ఆషాఢమాసం సందర్భంగా కనకదుర్గమ్మకు సారె సమర్పించడానికి తెలుగు రాష్ట్రాల నలుమూల నుంచి ఇంద్రకీలాద్రికి భక్తులు భారీగా విచ్చేస్తున్నారు. ఇంద్రకీలాద్రిపై సారె సమర్పణ బృందాల కోలాహలం నెలకొంది. ఆషాఢ సారె సమర్పణకు వందలాది బృందాలు తరలి వచ్చాయి. మహామండపంలో భక్త బృందాలతో మాట్లాడి దేవస్థానం కల్పిస్తున్న సౌకర్యాలను ఆలయ అధికారి తెలుసుకున్నారు. అమ్మవారికి కొందరు భక్తులు సమర్పించిన మిఠాయి రోలు, రోకలి, సన్నికలు, పంచదార చిలకలను భక్తులు ఆసక్తిగా చూశారు. లిఫ్ట్ మార్గం, దర్శన మార్గాలలో సారె బృందాల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.